Hi, welcome to Aruna's veg kitchen. ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి ముల్లంగితో ఈరోజు రెసిపీని చూపించబోతున్నాను. జీర్ణ సమస్యలు ఉన్న వాళ్ళకి, మలబద్ధకం ఉన్న వాళ్ళకి ముల్లంగి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ముల్లంగి స్మెల్ చాలామందికి నచ్చదు. అలాంటి వారి కోసమే ప్రత్యేకంగా ఈ రెసిపీ చూపిస్తున్నాను. ఇలా చేసుకోండి, ముల్లంగి వాసన అస్సలు ఉండదు. స్కిప్ చేయకుండా వీడియోను మొదటి నుంచి చివరి వరకు చూసేయండి. ముందుగా ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ముల్లంగిని తీసుకొని పైన పీల్ని తీసేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా ఉండే హోల్స్ వైపు తురుముకోవాలి. ఇలా తురుముకోవటం వల్ల పిండిలో ముల్లంగి బాగా కలిసిపోతుంది, వేసినట్లు కూడా తెలియదు. మొత్తం తురుముకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ని పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకొని తురిమిన ముల్లంగి వేసుకొని కాస్త పసుపును యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, త్రీ టు ఫోర్ మినిట్స్ వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. మిక్సీ జార్లోనికి నాలుగు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలను కట్ చేసి వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఒక బౌల్లోనికి రెండు కప్పుల వరకు జొన్న పిండిని వేసుకొని వేయించి పెట్టుకున్న ముల్లంగిని వేసుకోవాలి. అలాగే మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఒక స్పూను నువ్వులు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కాస్త కొత్తిమీరని వేసుకొని కలుపుకోవాలి. ముందుగా వాటర్ని యాడ్ చేయకూడదు. అన్నింటినీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ను వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. వీడియో చివరి వరకు చూసిన తర్వాత ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. దీనిని మేమైతే vadappa అని అంటాము, కొంతమంది tapilantu అని కూడా అంటారు. మొత్తం పిండినంతటిని కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. rotte చేసుకునేటప్పుడు ఎంత పిండినైతే తీసుకుంటామో అంత పిండిని తీసుకుంటే vadappa చాలా పలుచగా వస్తుంది. విరిగిపోవడం రాకపోవడం అనేది ఉండదండి. ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళకు కూడా చాలా బాగా వస్తుంది. ప్యాన్ కంతటికి ఆయిల్ని అంటించాలి. తరువాత చేతికి ఆయిల్ని అప్లై చేసుకొని పలుచగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలి. సైడ్స్ ఏవైనా చిట్లిపోతే వాటిని సర్దుకొని రౌండ్ షేప్ వచ్చేలాగా ఒత్తుకోవాలి. స్టవ్ మీద ఉంచి హై ఫ్లేమ్ మీద కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత తిప్పి రెండో వైపు కాల్చుకోవాలి. పైన ఆయిల్ వేయాల్సిన అవసరం అయితే లేదు.
ఒక vadappa కాలే లోపల మరొక ప్యాన్లో ఇంకొకటి ఒత్తుకొని రెడీగా ఉంచుకోవాలి. రెండు ప్యాన్లు యూస్ చేసామంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒక ప్యాన్నే యూస్ చేసిన వాళ్ళు ఒకటి కాలిన తర్వాత ప్యాన్ పైన కొద్దిగా వాటర్ని వేస్తే ప్యాన్ త్వరగా చల్లబడుతుంది. ఇంకొకటి ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుంది, వేడి పైన ఒత్తుకోవడానికి రాదు. ఇందులోనికి కర్రీసే అవసరం లేదు, ఆవకాయతో చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. లంచ్ బాక్స్లో తీసుకొని వెళ్ళిన మధ్యాహ్నం వరకు చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎంత సాఫ్ట్గా ఉందో ఒకటి చూపిస్తున్నాను చూడండి, ఎంత పల్చగా వచ్చిందో. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు, ఫస్ట్ టైం నా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని నొక్కి యాక్టివేట్ చేయండి. Thank you for watching.